అందరికీ నమస్కారం అండి. బీరకాయ తొక్కు పచ్చడి ఒకసారి చూపిస్తానన్నా కదా, అది ఈరోజు వీలైంది. 10 పచ్చిమిర్చి అండి, ఇవి కొంచెం కారం ఉంటాయి, చూసేసుకోండి. ఇలా పండినా కూడా మంచిది. ఇలా మనకి అసలు నాలుగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న ఉల్లిపాయ, అర కేజీ తొక్కు అండి, బీరకాయ తొక్కు అర కేజీది పై తీసింది, 2 పెద్ద టమోటా, ఇవన్నీ. ఇంకా కొబ్బరి అండి, ఒక అరచిప్ప కొబ్బరి, లేత కొబ్బరి బాగుంటుంది. ఇది వేసి ఉడకబెట్టాలి. డిఫరెంట్ ఏంటంటే ఇదే అనమాట స్పెషల్. కొంచెం మనకి టమాటా వేసుకుంటాం కదా, కొంచెం చింతపండు, ఇంకా ఇవేనండి. కొంచెం పల్లీలు ఎక్కువ తీసుకోవట్లేదు, ఇప్పుడే వేయించాను, పొట్టు తీసేసుకొని వేసుకుందాం ఈలోపు. ఫస్ట్ తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఈ తొక్కు వేసుకొని టమోటా మొత్తం పెట్టేసుకోవాలి. వేసుకొని ఆయిల్ వచ్చేసరికి చూపిస్తాను. వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుంటే మగ్గిద్ది, వేడి చేయదు అనమాట. ఇక ఈ చింతపండు కూడా ఈ పైన పెట్టుకోవాలి మనం. ఇవన్నీ మగ్గబెట్టుకొని మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. కచ్చా పచ్చగా రోట్లోనైనా దంచుకోవచ్చు, మన ఇష్టం అది. మగ్గిందండి, ఆఫ్ చేద్దాం. మగ్గి ప్లేట్లో తీసానండి. ఈ కొబ్బరి అనేది సపరేట్ చేశాను అనమాట. ఇదండి, ఈ కొబ్బరి సపరేట్ చేసి పప్పులు ఇవి కలిపి మిక్సీ పట్టుకుందాం. దీనికి ఎంత సాల్ట్ పడుతుందో చెప్తున్నాను. ఒక స్పూన్ అండి, ఒక అర స్పూన్, అర స్పూనేనండి కరెక్ట్గా. స్పూన్ ఉన్నారా తక్కువైతే చూసేసుకుందాం, ఎగ్జాక్ట్గా సరిపోయింది, తక్కువ అయితేనే వేసుకోవాలి. ఈ ముందుగా మిక్సీ పట్టుకుందాము, తర్వాత లాస్ట్న వేసుకోవచ్చు. కొబ్బరి పట్టానండి, ఇది కూడా వేసుకొని పట్టుకుందాం. కచ్చా పచ్చా పట్టుకోవాలి. ఇదండి చట్నీ. ఉప్పు కొంచెం ఇంత తక్కువ అయిందండి నాకు అనిపించింది అట్లా, అందుకని కొంచెం అంతే వేసాను. భలే వచ్చిందండి. ఈ కొబ్బరి ఉడకబెట్టల్లో ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, అదేనండి దీని బెనిఫిట్. దీనికి టేస్ట్ రావడానికి చపాతీకి బాగుంటుంది, రైస్కి బాగుంటుంది, దోశకి బాగుంటుంది, అన్నిటిలోకి బాగుంటుందండి. ఇది రోటీకి కూడా బాగుంటుందండి. బాయ్ అండి, thank you for watching.